పట్టణంలో గౌరవ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో High mast lights plus C C cameras installation ప్రోగ్రామ్కి ఇనాగరేషన్ జరిగింది. అందులో భాగంగా పట్టణంలో ఉండే అందరితోటి సమావేశం ప్లస్ పాత్రికేయ మిత్రులతో సమావేశం నిర్వహించి మన పట్టణంలో ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలు చర్చించి వాటికి ఏదైనా సొల్యూషన్ అనేది దాని మీద ఒక బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్ జరగడం జరిగింది. ఇందులో భాగంగా మేజర్గా ఫోకస్ చేసిన issues parking places, vehicle restriction చేయడం కానివ్వండి, బయట నుంచి వచ్చే హెవీ వెహికల్స్ని రిస్ట్రిక్ట్ చేయడం కానివ్వండి, అలాగే ట్రాఫిక్ ఇష్యూస్, తర్వాత business people loading unloading issues వాటి మీద, తర్వాత గంజాయి డ్రగ్స్ వీటి మీద, వీటిని అరికట్టే విధానం మీద, ఇట్లా సో మెనీ ఇష్యూస్ మీద ఇవాళ డిస్కషన్ జరిగింది. దాని మీద అధికారులకు అందరికీ దిశానిర్దేశం చేయడం జరిగింది. సో రాబోయే రోజుల్లో ఒకటి రెండు వారాల్లో అధికారులంతా ఆ కార్యరూపంతో అంటే ఆ ప్లాన్తో, యాక్షన్ ప్లాన్ తోటి ప్రజల ముందుకు వస్తారు. ప్రజలకు ఒక అవేర్నెస్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అందరికీ ముందుగానే తెలియపరచడం జరుగుతుంది. దీనికి ప్రజలందరూ సహకరించి మన ఊరిని అభివృద్ధి చేసుకునే దానికి అందరూ మనస్ఫూర్తిగా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక మేజర్ చేంజ్ అనేది మన ఊర్లో ఉండాలని మనం కోరుకున్నప్పుడు మన నుంచి కూడా చిన్న చిన్న త్యాగాలు అనేటివి తప్పనిసరిగా దానికి మనం సిద్ధంగా ఉంటే మన ఊరు బాగుపడుతుంది. కాబట్టి దానికి అందరికి కూడా ప్రజలందరూ సిద్ధంగా ఉంటూ అధికారులకు కానీ ముఖ్యంగా మాకు కూడా కొంచెం ప్రెజర్ ఉంటుంది. చిన్న చిన్న తప్పులు చేసేటప్పుడు మాకే ఫోన్ చేసి చెప్పండి సార్ పోలీసులకు అది ఇది అంటుంటారు. మేము ఏదో కార్యకర్తల మీద ప్రెజర్తో మేము కూడా ఫోన్లు చేస్తుంటాం. మేము కూడా మా పద్ధతులు మార్చుకోవాల్సిన అవసరం ఉంది. సో వీటన్నిటిలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం వహించి మా పరిధిని కొంచెం, ప్రతి ఒక్కరి పరిధిని కొంచెం కొంచెం వాళ్ళ పరిధిలో కొంచెం మార్పుకి అనుకూలంగా వ్యవహరిస్తే పట్టణం బాగుపడుతుంది అని చెప్పి ఆశిస్తూ అందరూ సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.